అదే ఇప్పుడు నేను ఓటుని డబ్బిచ్చి కొనట్లేదమ్మా. మిగతా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఓటుని డబ్బిచ్చి కొంటున్నాం కదా అని చెప్పేసి వాళ్ళ బాధ్యతలు ఏంటంటే ఉంటారు. అర్థమైందా మీకు చెప్పింది నేను?
డబ్బు ఇచ్చుకున్నా ఏమి ఇచ్చుకున్నా కొంచెం శుభ్రంగా ఉండాలని మేము అనుకుంటాం.
అలా కదమ్మా, నేను అనేది ఏంటంటే
ఊరు మా కాపాలు చేసి కూడా వాళ్ళు తిట్టారు, అడిగితే ఇలాగ అన్నారు.
అమ్మ వాళ్ళు ఏమంటారంటే మేము ఓటు డబ్బు ఇచ్చి కొనుక్కున్నాం కదా అని అహంకారం ఉంటుంది లోపలడికి, బయట చెప్పడు. కానీ మనం డబ్బు ఇస్తే మళ్ళీ ఓటేస్తారు అంతే కదా చెల్లెమ్మ, మళ్ళీ డబ్బు ఇస్తే ఓటేస్తారన్న ఫీలింగ్ లో ఉంటారు వాళ్ళు. జనాలు ఏముంది అడుగుతారు, మనం ఎప్పుడు డబ్బు ఇస్తే అప్పుడు మళ్ళీ మనకే ఓటేస్తారు కదా అని ఉంటది. నేను ఏమేమి డబ్బు ఏమనమ్మా, నేను నీకు హక్కు ఇస్తాను ఏంట్రా అంటే ఇప్పుడు డబ్బింగ్ అంటే అన్నావు, దాని మీద నేను కూడా పోరాడతాను నీతో పాటు వచ్చి.
సరే
కానీ నేను ముందు నాలాంటి వాడిని మీరు ఒక ఎమ్మెల్యే చేయాలి కదా. నేను ధైర్యంగా ఒక అడుగు ముందుకేసానమ్మా. ఇప్పుడు ఇటు పక్కన వైసీపీ అనే పెద్ద పార్టీ ఉంది, ఇటు పక్కనేమో జనసేన టీడీపీ అనే రెండు పెద్ద పార్టీలు కలిపి ఒక పక్కన ఉన్నాయి. నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానని చెప్పి ధైర్యంగా ఒక అడుగు ముందుకేసి మీ దగ్గరికి వచ్చాను. నేను నిస్వార్థంగా మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని. మీకు ధైర్యం ఉందా నాకు ఓటేయడానికి?
దేనికి
నా దగ్గర డబ్బు తీసుకోకుండా ప్రజల దగ్గర ఇప్పుడు మిగతా పార్టీలో ఒక ప్రలోభాలు దాటి నాకు ఓటేయాలంటే ధైర్యం ఉండాలి మీకు.
అన్ని మీరు చేస్తారు, మేమేం చేయగలం?
అదమ్మా అదే అన్నా నేను చేస్తానని అమ్మవారిని తీసుకొచ్చి బయట సాక్షి చెప్పాను.
అంతేనండి.
నేను ఏం చెప్పాను?
మీరు చేస్తే మేమేం చేయమండి.
నేను ఇప్పుడు ఏం చేశాను? అంతనే కోటసత్తెమ్మ తీసుకొచ్చాను.
ఒక్కరు అనుకోవాలి కదా, మొత్తం అందరూ కలాలి. అందరూ కలిసారు అనుకోండి, అందరికీ అవుతుంది.
ముందు మార్పు మీ ఓటుతో మొదలవుద్ది.
అంతే.
ముందు మీరు ఒకళ్ళు ఓటు స్టార్ట్ చేయండి అమ్మా. ఇప్పుడు మీరు ఏమన్నారు, మీరు మిగతా వాళ్ళ కాకుండా మీరు ఏమన్నా డబ్బింగ్ యార్డ్ ప్రాబ్లం
అయిపోదు కదండి, వడ్డా
చెల్లెమ్మ, దోమలే కాదమ్మా, దానివల్ల బోల్డ్ జబ్బులు, అర్థమైందమ్మా? దానివల్ల బోల్డ్ అంత కాలుష్యం. ఇక్కడ ఊరికి చివర ఉండాలి అది, ఇంకా ఊరు జననావాసాల మధ్యలో ఉండకూడదు అది.
ఆయన ఎవరంటే శేషారావు గారు, ఆయన అదే మాట అబ్బాయి రాగానే తీసేస్తాను, ఏం లేదు.
అదే
ఇంకొక ఆయన అదే మాట.
అమ్మా అమ్మా ఇప్పుడు నేను చెప్పేది అదేనమ్మా. నేను లోకలోడిని, సమస్యలుడు ఉన్నది. నేను ఓడిపోయినా నగ్గిన ఎక్కడ ఉంటాను? సమస్యలో ఉంటానా? ఉండరు కదమ్మా. రేపు పొద్దున్న నీకు నేను సమాధానం చెప్పేవాడు నేను, నీకు హక్కు ఇస్తాను నేను. ఏమిటంటే నేను డబ్బులు ఇవ్వలేను కానీ హక్కు ఇస్తాను. ఏంట్రా అంటే ఆ రోజు వచ్చావు కదా అబ్బాయి, నువ్వు నాకు ఆ డంపింగ్ యార్డ్ సమస్య చెప్తాను కదా, చేయలేదేంటా నన్ను నిలదీసి హక్కు ఇస్తాను మీకు.
సరే అండి.
అమ్మా నాకు సపోర్ట్ చేయండి. ఆ ధైర్యంతో ఒక్క ఈ రెండు పార్టీలని దాటి మీరు నాకు ఓటేయాలని చాలా ధైర్యం కావాలి మీకు. ఆ ధైర్యం తెచ్చుకుని ఓటేయండి అమ్మా నాకు. వెళ్ళొస్తాను చెల్లెమ్మా.